ఏమ్మా, ఇప్పుడు రమేష్ చెప్పారు ఏమంటే, ముందు పొజిషన్ సర్టిఫికేట్ ఇస్తూ ఉంటే ఆమె అప్పుడు ఏడాది తర్వాత ఏడ భూమి ఎక్కడుందో తెలియదు. దాదాపు 10 సంవత్సరాల కింద పట్టాలు ఇచ్చినా కూడా అవి ఎక్కడ అద్దులు లేదు, ఏం లేదు. ఉండా దొరికిండే ఎవరికైనా. కాబట్టి అటువంటిది కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల రూపంగా ఈరోజు మీకు అందరూ కూడా ఈ పట్టాలు ఇస్తూ ఫ్రీ కాస్ట్ అంటే రిజిస్ట్రేషన్కి సింగిల్ పైసా లేకుండా మీకు అందరికి కూడా ఇస్తూ ఉంటారు కదమ్మా. దాదాపు మన మండలంలో ఎంతో 1500 కదమ్మా. 1500 అంటే 1539 మందికి ఈరోజు ఇస్తూ ఉన్నారు. ఎవరికి ఇస్తున్నారమ్మా? అది అక్కా చెల్లెమ్మలకి ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. నవరత్నాల భాగంగా ఇది ఒక భాగము అన్నమాట. మీకు ఎంతో తెలుసు, సంక్షేమ పథకాలు అన్నీ జరుగుతుంటాయి. ఆడవాళ్ళందరికీ అవతాతలకి పెన్షన్లు అన్నమాట, చేయూత, ఆసరా, సున్నా వడ్డీ, విద్యా దీవెన, పిల్లలకందరూ స్కూల్ పిల్లలకందరూ కూడా మా కిట్లు అన్నమాట, అది జావా అన్నమాట, గోరుముద్ద కార్యక్రమం, వాళ్ళకి బ్యాగులు, బుక్స్ అన్నీ ఫ్రీగా ఇస్తుంటారు కదమ్మా, ఇస్తున్నారు కదా ఫ్రీగా. అంటే పిల్లోళ్ళకి చదువు అంతా కంప్లీట్గా ఆయన చూస్తున్నాడు. మనిషికి ఏం కావాలో ఫస్ట్ విద్య ఉండాలి. విద్య అంటే ఎల్కేజీ నుంచి ఎంత చదివినా అంత చదువు ఫ్రీగా. రెండవది ఆరోగ్యం బాగుండాలంటే ఇప్పుడు జనరల్గా ఆరోగ్యశ్రీ కింద ముందు 5 లక్షల వరకు ఉంటే లక్ష అంటే ఇప్పుడు 25 లక్షల వరకు ఎటువంటి రోగం వచ్చినా ఎటువంటి కార్యం వచ్చినా కూడా 25 లక్షల వరకు కూడా మీరు ఖర్చు పెట్టేదానికి అవకాశం ఉండే అవకాశం కాబట్టి.